అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన తమ్ముడైనటువంటి GABRIELLA సువార్తికుడు, మన పాస్టర్ తెలియదు కానీ, తన కొడుకుకి చిన్నప్పుడే ఎన్ని అబద్ధాలు నేర్పుతున్నాడో చూద్దాం. తమ్మునికి మనదైన మన స్టైల్లో ప్రశ్నలు అడుగుదాం, చూద్దాం. మళ్ళీ తమ్ముడు ప్రశ్నలు చెప్తే ప్రశ్నలకు ఆన్సర్ ఇస్తాడో లేదో. మళ్ళా చిన్నప్పుడే పిల్లలకి అబద్ధాలు నూరిపోసి అబద్ధపు జీవితం, అజ్ఞాన జీవితం నేర్పుతున్నాడు తమ్ముడు GABRIELLA. పిల్లలకి అది కాదు తమ్ముడు నేర్పాల్సిందే సండే స్కూలు, యేసు ఎందుకు చచ్చిపోయాడు, ఎందుకు కొట్టారు, అది కాదు తమ్ముడు. జ్ఞానం నేర్పు, జ్ఞానం గురించి నేర్పు తమ్ముడు పిల్లలకి. లేదంటే ఇప్పుడు మద్రసాలో చదువుకున్న పిల్లలు ఎలాగైతే టెర్రరిస్టులుగా మారుతారో, సైకిల్ పంక్చర్లు వేసుకుంటారో, మళ్ళా మీ పిల్లలు కూడా అలాగే అవుతారు, ముందు టెర్రరిస్టులుగా మారే అవకాశం ఉంది. సో చూద్దాం తమ్ముడు తన కొడుకుకి ఏం నేర్పుతున్నాడు.
అక్షయ్ కుమార్, నిత్య జీవం వాక్యం చెప్పు.
యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం, యేసే నిత్య జీవం.
అక్షయ్
ఏం తమ్ముడు, ఏసే మార్గం, ఏసే జీవం, ఏసే, దాని అర్థం ఏంటి తెలుసా తమ్ముడు గాబ్రిల్లానికి? ఆయన దేవుని గురించి చెప్తున్నది, నేను చెప్తున్నది నిజము, నేను చెప్పిందని నమ్మండి అనేసి చెప్తున్న అర్థం అది. ఏసే మార్గము, ఏసే జీవం అంటే అర్థం ఏసే దేవుడు కాదు. ఏసే చెప్పాడు కదా బైబిల్లో, తెలీదా నీకు? ఏం తమ్ముడు, మళ్ళీ బైబిల్ గురించి డిబేట్ చేద్దామంటే వాళ్ళు అంటావు, నేను ప్రశ్న అడుగుతా సమాధానం చెప్పండి చెప్పు. ఆ? పిల్లలకి అబద్ధాల జీవితం నేర్పకు తమ్ముడు. సో ముందర ఏం చెప్తాడు విందాం.
కుమారు, యేసు ప్రభుని ఎందుకు కొట్టినారు?
పాపం చేసినందుకే చచ్చిపోయినారు.
ఎవరు పాపం చేసినారు?
మనము.
ఏం తమ్ముడు GABRIELLA, చిన్న పిల్లోనికి ఇన్ని అబద్ధాలు నేర్పుతున్నావు కదా నువ్వు, అది నీ కొడుకుకి.
ఆ యేసు ప్రభు
యేసు ప్రభు ఎందుకు కొట్టారు? పాపం చేసినందుకు కొట్టినారా? ఎవరు పాపం చేశారంటే మనం పాపం చేసినందుక? ఎక్కడుంది తమ్ముడు బైబిల్లో? అది చూపిస్తా వాక్యము. ప్రజలు పాపాలు చేసినందుకు యేసు ప్రభువును కొట్టారు, చంపారని బైబిల్ ఉంటే నాకు వాక్యం చూపి మళ్ళా. ఏం తమ్ముడు, చిన్నపిల్లలు కూడా అబద్ధాలు మీరు నేర్పినప్పుడు చిన్నపిల్లల జీవితం ఏం కావాలి ముందు? ఒకరోజు మీ కొడుకు పెరిగి పెద్ద అయ్యాక కరుణాకర్ లెక్క, లలిత్ కుమార్ గారి లెక్క నిజాలు సత్యాలు తెలుసుకున్న తర్వాత నీ మీద ఎంత అసహ్యం పెరుగుతుందో నీ కొడుకుకు తెలుసా నీకు?
ఏమబ్బా మా నాన్న ఎంత అబద్ధాలు చెప్పాడు కదా మాకు అనేసి నీ మీదే అసహించుకునే అవకాశం ఉంది తమ్ముడు. సత్యాన్ని చెప్పు, జ్ఞానాన్ని బోధించు, అబద్ధాన్ని కాదు. యేసు ప్రభు మన పాపాల కోసం చచ్చాడని బైబిల్లో ఎక్కడ రాసింది చూపి నీకు. యేసు ప్రభుని ఎందుకు కొట్టారు? రాజద్రోహం చేశాడు కాబట్టి రోమన్ సైనికులకి, యూదులకి. నేను యూదుల రాజుని, యూదుల రాజుని అబద్ధం చెప్పినందుకు అక్కడున్న రోమన్ ప్రభుత్వం ఆయన మీద రాజద్రోహం నేరం మోపి కొట్టి చంపారు. అది కదా నిజము. మన పాపాల కోసం కొట్టారని ఎక్కడుంది బైబిల్ చూపించు తమ్ముడు.
దగ్గర పోవాలంటే మనం ఏం చేయాలి?
అబద్ధం మాత్రం మందు తాగాలి, బీడి తాగరాదు, దొంగతనం చేయరాదు.
ఇంకా
ఇంకా బీడీలు తాగరాదు.
సండే స్కూల్కి వెళ్ళాలి.
సండే స్కూల్కి
అక్షయ్ కుమారు, మీ నాన్న మాటలని సండే స్కూల్కి వెళ్ళొద్దు. ఇలాగే మీ నాన్నలాగే అన్ని అబద్ధాలు చెప్తారు అక్కడ. ఇంకా సండే స్కూల్లో నిజాలు నేర్పరు, బైబిల్ ఉన్నది నిజ చెప్పరు, అన్ని అబద్ధాలు నేర్పుతారు. ఏం అక్షయ్ కుమారు, నా మాట విను. ఈ వీడియో చూసిన తర్వాత సండే స్కూల్కి అస్సలు వెళ్ళకు. నీవు ఎడ్యుకేషన్ ట్రస్ట్ స్కూల్కి వెళ్ళు, జ్ఞానాన్ని పెంచుకో.
వెళ్ళాలి,
వాక్యం చెప్పాలి,
వాక్యం చెప్పాలి, సువార్త పోవాలి, ఇంకా పరలోకం
పరలోకానికి పోతామా? మరి అవన్నీ చేస్తావా నువ్వు?
మరో ఇదో అబద్ధం, పరలోకం వెళ్తారని. పరలోకం ఎవడు చూశాడు తమ్ముడు? ఎక్కడుంది చూపించగలరా? బైబిల్ రాస్తే అయిపోతుందా? ఇన్ని అబద్ధాలు పిల్లలకి చిన్నప్పుడే విషబీజాలు మీరు నాటితే ముందు ఆ దేశంలో ఏమవుతుందో, వాళ్ళు ఎలాగ మారుతారో చూడు తమ్ముడు, ఆలోచించు. GABRIELLA, పరలోకం పరలోకం మన రాజ్యం అంటే మీరు ఇలా సైకోలుగా మారకండి రా నాయన.
మరి యేసు ప్రభుని ఎందుకు కొట్టినారు?
పాపం చేసినందుకే చచ్చిపోయినారు.
ఎవరు పాపం చేసినారు?
మనము.
ఆ యేసు ప్రభు దగ్గరకు పోవాలంటే మనం ఏం చేయాలి?
తమ్ముడు GABRIELLA, యేసు ప్రభుని ఎందుకు కొట్టారు అంటే మన పాపాల కోసమని నీ అబ్బాయికి నేర్పుతున్నావు కదా. యేసు ప్రభుని ప్రజలు చేసిన పాపాల కోసం కొడుతున్నామని, కొట్టారని బైబిల్లో వాక్యం చూపిస్తే నేను కూడా క్రైస్తవుడిగా మారిపోతా. ఛాలెంజా మళ్ళీ నీకు? చూపిస్తావా బైబిల్లో ఈ వాక్యము? పిల్లలకి చిన్నప్పుడే అబద్ధాలు నేర్పే తండ్రిని నిన్నే చూస్తున్నాను నేను. సో ప్రేక్షకులు, ఈ వీడియో మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.